హాయ్ అండి అందరికీ, welcome back to my channel Umasreenu's world. ఎలా ఉన్నారు అందరూ? ఇది వచ్చేసి బుధవారం తీసిన వ్లాగ్ అనమాట అండి. అంటే అమావాస్య రోజు తీసిండేది. అమావాస్య రోజు నేనైతే ఇలా అంత నీట్గా పూజ చేసేసుకున్నాను అనమాట. పూజ చేసేసుకొని యాక్చువల్గా కొబ్బరికాయ అయితే కొడతాను. మా దగ్గర అమావాస్య రోజు ఏంటంటే చిన్న చిన్న షాప్స్ అన్నీ బంద్ ఉంటాయి అన్నమాట. సో కొబ్బరికాయ తీసుకోవడానికి అయితే రోడ్ మీదకి వచ్చాను. రోడ్ మీద రిలయన్స్లో అయితే ఏంటో నైంటీ పర్సెంట్ సేల్ అని పెట్టారనమాట. ఏంటి ninety percent sale, clearance sale అని పెట్టారు. ఏంటా అని చెప్పి లోపలికి అయితే వెళ్ళామన్నమాట. షాపు అక్కడ నుంచి తీసేస్తున్నారని చెప్పేసి సే స్టాక్ మీద నైంటీ పర్సెంట్ clearence sale అని పెట్టారనమాట. సరేలే వెళ్దాము చూద్దాము, కనీసం ఏమైనా మంచి ఆఫర్స్ దొరికితే తీసుకుందామని చెప్పేసి వచ్చామన్నమాట. ఇలా ఫ్రోజన్ ప్రోడక్ట్స్ ఉంటాయి కదా, దాని మీద అయితే నేను ఇవి తీసుకున్నాను అనమాట. స్మైలీస్ ఒకటి, బటర్ ఒకటి, కొంచెం పర్ఫ్యూమ్ ఉంటుంది కదా, పర్ఫ్యూమ్ అయితే తీసుకున్నాను. అలాగే గుమ్మానికి కట్టే ఒకటి తోరణం కూడా తీసుకున్నానులేండి. చూడండి clearence sale అని చెప్పేసి మొత్తం ర్యాక్స్ అంతా క్లియర్ అయిపోతుంది అనమాట. క్లియర్ చేసేసారులేండి జ జనాలు. ఇది టూ డేస్ నుంచి పెట్టారంట clearence sale. నేను చూడలేదు, నేను మొన్నే వెళ్ళి, అంటే ఈ వీడియో తీసిన బుధవారం కాదు మంగళవారం వెళ్ళి డీమార్ట్లో తీసుకొచ్చుకున్నాను కదా. అయ్యో ఒక రోజు ముందు చూసింటే బాగుండేది, అదేదో ఇక్కడే తీసుకునేదాన్ని కదా అనిపించింది అనమాట. నిజంగా మామూలుగా ఆఫర్స్ పెడితేనే మనకు ఒకటి కొనే దగ్గర నాలుగు కొంటాము, అలాంటిది ఇంకా clearence sale కాబట్టి తీసుకునే వాళ్ళైతే హ్యాపీగా తీసుకోవచ్చు అనమాట. నేను ఇంకా అన్నీ ఉన్నాయిలే మళ్ళీ ఎందుకు వేస్ట్గా తీసుకోపోవడం అని చెప్పేసి నేనైతే తీసుకోలేదు. ఇంకా మా ఫ్రెండ్ అయితే కొన్ని తనకి కావాల్సిన గ్రోసరీస్ అవన్నీ తీసేసుకుందనమాట. నిజంగా దీంట్లో మెయిన్గా వచ్చేసి డియోడ్రెంట్స్, అలాగే బాస్మతి రైస్ అయితే చాలా తక్కువకి ఇచ్చారండి. Basmati rice five K Gs packet ఉంటుంది కదా, అదైతే టూ హండ్రెడ్ రూపీస్కే వచ్చిందనమాట. ఇక్కడ బయట తోరణాలు పెట్టారు, అది ఒకటి బాగా నచ్చి తీసేసుకున్నాను అనమాట. అలాగే ఫ్రోజన్ ఐటమ్స్ ఉంటాయి కదా, ఫ్రోజన్ ఐటమ్స్ మీద కూడా థర్టీ త్రీ పర్సెంట్ డిస్కౌంట్ ఇచ్చారనమాట. తీసుకునే వాళ్ళకైతే చాలా బాగున్నాయి అనమాట ఆఫర్స్. ఇంకా తీసుకొని అయితే ఇంటికి వచ్చేసాము. ఇంకా ఈవినింగ్ మళ్ళీ పొద్దున కొబ్బరికాయ కొట్టలేదు కదా అని చెప్పేసి ఇంకా నేను ఫ్రెష్ అయ్యే లోపల మా పెద్ద పాప వచ్చేసి దీపం పెట్టేసింది అనమాట. తను దీపం పెట్టంగానే నేను ఇంకా వచ్చే నేను ఫ్రెష్ అయిపోయి వచ్చి కొబ్బరికాయ కొట్టేసి బయట నిమ్మకాయలు అవన్నీ కట్టేసాను అనమాట. ఎప్పుడైనా మా సాయంత్రం పూట దీపం పెట్టాలంటే మా పెద్ద పాప పెట్టేస్తుంది అనమాట. ఎందుకంటే పొద్దున మనం అంతా నీట్గా క్లీన్ చేసేసుకొని ఉంటాం కదా, ఇంకా దాంట్లోకి కొంచెం ఆయిల్ వేసేసుకొని దీపాలు పెట్టేసి పూజ అయితే చేస్తుంది. ఇప్పటి నుంచే అలవాటు చేస్తే రేపు పొద్దున మనం చేయలేని పరిస్థితుల్లో ఉన్నప్పుడు కూడా పిల్లలు చేస్తారు కదా అని చెప్పేసి నేను కొన్ని చిన్న చిన్న పనులు అయితే చేపిస్తానన్నమాట మా పిల్లలతోటి. అది మంచి విషయమే అనిపిస్తుంది నాకు. ఇంకా లలిత సమ సహస్రనామాలు అయితే పెట్టేశామన్నమాట. ఇంట్లో పూజ చేసేటప్పుడు ఇలా ఏవైనా సరే దేవుడి శ్లోకాలు అష్టోత్తరాలు వినడం అయితే నాకు అలవాటు అండి. మార్నింగ్ అయినా సరే ఈవినింగ్ అయినా సరే. ఇంకా రోజు బతుకమ్మని అయితే ఆడారనమాట మా కాలనీలో.
పిల్లలైతే అందరూ వచ్చేసారు. నేను కూడా రెడీ అయిపోయి వచ్చేసాను అనమాట. కొంత ఫస్ట్ అయితే పిల్లలు మేము ఆడతాము అని చెప్తే పిల్లల్ని అయితే ఆడిచ్చామన్నమాట. నిజంగా ఇవి వన్ ఇయర్కి ఒకసారి వచ్చే ఫెస్టివల్స్ కదా. మొన్నే గణపతి పండుగ, అదే రీసెంట్గానే గణేష్ ఉత్సవాలు అయిపోయినాయి కదా, ఇంకా వెంటనే మళ్ళీ బతుకమ్మ స్టార్ట్ అయిపోయింది. ఇంకా అందరం కాలనీ వాళ్ళందరూ వచ్చేసి మంచిగా ఆడుకున్నాం అనమాట. అంటే మనం నేను బిగినర్లేండి, నాకు పెద్దగా డ్యాన్స్లు అవి అయితే రావు, కానీ ఇంట్రెస్ట్ అనమాట నేర్చుకోవడము. అందరు ఉండి సరే రాకపోతే ఏముంది, చిన్న చిన్న మూమెంట్స్ వేస్తే సరిపోతుందిలే అని చెప్పేసి ఇంకా అందరం వేసామన్నమాట. ఏదో చిన్న చిన్న మూమెంట్స్. ఇలా అందరం కలిసి చేసుకునేది, పిల్లలు ఎంజాయ్ చేస్తారు, మేము ఎంజాయ్, అదే లేడీస్ ఎంజాయ్ చేస్తారు, ఇంకా మనల్ని చూసి జెంట్స్ కూడా ఎంజాయ్ చేస్తారు కదా. నాకైతే నిజంగా ఇట్లా అకేషన్స్ కనీసం ఎప్పుడూ రావు, కానీ వచ్చినప్పుడైతే లైఫ్ని ఎంజాయ్ చేయాలనిపిస్తుంది అనమాట నాకు. నాకే కాదులేండి, చాలామంది అలాగనే ఫీల్ అవుతారు. ఇంకా మాది అయిపోయింది, పక్కకు వచ్చేసాము. పిల్లలైతే మళ్ళీ ఒకసారి చేస్తామని చెప్పారనమాట. ఇంకా బతుకమ్మని అది చెరువు ఉంటుంది కదా, చెరువులోకి వదలడానికి వెళ్తున్నామని చెప్పేసి లాస్ట్లో మళ్ళీ ఒక్కసారి వేశారనమాట అందరు కలిసి. వేరే కాలనీ వాళ్ళు కూడా వచ్చారనమాట. వాళ్ళు వెళ్తా అదే చెరువులో వదలడానికి వెళ్తా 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 ఇంకా మా దగ్గర కూడా ఒకసారి పెట్టేసి వాళ్ళు కూడా ఆడారనమాట. చూడండి పబ్లిక్ ఎక్కువైపోయారు. ఇంకా ఈ డ్యాన్స్ అయిపోయిన తర్వాత వదలడానికి అయితే వెళ్ళారనమాట. మా పిల్లలు బాగా సతాయిస్తున్నారండి. అరౌండ్ టైం అప్పటికే టెన్ టెన్ థర్టీ అయిపోయిందనమాట. ఇంకా మా పిల్లలు, మా చిన్నమ్మాయి వచ్చేసి నాకు నిద్ర వస్తుంది మమ్మీ ఇంటికి వెళ్దాం పదా అంటే సరే అని చెప్పేసి నేను ఇంకా బయలుదేరిపోయాము. ఇంకా ఆన్ the వేలో కొన్ని పిక్స్ అయితే తీసేసుకున్నాం అనమాట. వీడియో ఎలా ఉంది చెప్పండి. వీడియో అయితే ఇంతే అండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you.